హాయ్ అండి, సత్య టెర్రస్ గార్డెనింగ్కి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు కొన్ని హార్వెస్ట్లు చేస్తున్నానండి. చూస్తారని వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. చూడండి, ఇగోండి టమాటాలు చూడండి, చాలా బాగున్నాయి కదా టమాటాలు. చెర్రీ టమాటాస్ అండి. చక్కగాను చాలా టేస్ట్గా ఉంటున్నాయండి. కర్రీ కానీ పచ్చడి పచ్చడి కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తే ఎంత చాలా టేస్ట్గా ఉందండి. అందుకని నేను మీకు షేర్ చేస్తున్నాను. కొద్దిగా ఒక రెండు కుండీల్లో రెండు మొక్కలు పెట్టి చూడండి, చాలా బాగా వస్తాయి. అవి ఆ టమాటాస్ మనం హార్వెస్ట్ చేస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి. మనకి ఆనందంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. అందుకని మీరు నా హార్వెస్ట్లు చూసి కొంచెమైనా ఇన్స్పైర్ అయ్యి కొద్దిగా మొక్కలు పెంచుకుంటారని నేను హార్వెస్ట్లు ప్రతిసారి మీకు షేర్ చేస్తున్నానండి. చక్కగా ఎంత ఈజీగా పండించేసుకోవచ్చండి. దీనికేం మనం పెద్ద ఎరువులు కూడా వేయక్కర్లేదు కదా, దీనికేం పెద్ద కష్టం కూడా పడక్కర్లేదు. అందుకు చక్కగా మీరు కూడా ఒక రెండు రెండు మొక్కలు, పూల మొక్కలు రెండన్నా, ఒక టమాటాలు, పచ్చిమిర్చి ఈజీగా అయిపోయేవండి ఇవన్నీ. ఇవి ఇవి ఏంటో పెద్దగా ఎక్కడి నుండో తేవాల్సిన పని లేదు. మన ఇంట్లో ఒక టమాటా ఒక నాలుగు ముక్కలుగా కట్ చేసి మట్టిలో పెట్టేస్తే మొక్కలు వచ్చేస్తాయి. చక్కగా ఆ మొట్టలు ఆ మొక్కలు వచ్చాక మనం వేరే కుండీల్లో నాటుకుంటే ఇంకా క్రాప్ చాలా బాగా వస్తుందండి. అలా నాటుకుంటే టమాటాలు చక్కగా ఫ్రెష్గా ఎప్పుడు అవసరమైతే అప్పుడే వెళ్ళి మిద్దె మీదకి వెళ్ళి కోసుకొని అవి వండుకొని తింటే ఆ ఆనందము మనకి, ఆ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా మెంతులు చెప్పాను కదా, రాత్రి నానబెట్టి తెల్లవారి మట్టిలో వేసుకుంటే మెంతికూర వచ్చేస్తుంది. చక్కగా మెంతికూర టమాటా వండుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా ధనియాలు నల్ల కొద్దిగా స్మాష్ చేస్తే ఒకటి రెండు ముక్కలు అయ్యేటట్టు చేసుకొని అవి వేసుకుంటే కొత్తిమీర వచ్చేస్తుంది. కొత్తిమీర టమాటా చట్నీ చేస్తే చాలా బాగుంటుంది కదా. అలాగూ మీరు కొంచెం కొంచెం అన్నా చిన్న చిన్న కుండీల్లో, మనం ఏంటి పెద్ద మళ్ళు కట్టేయక్కర్లేదు కదా, పాత మట్టి ఉంటే అందులో మాగిన పశువుల ఎరువు కొద్దిగా వేసుకొని వేసేస్తే చాలా బాగా వస్తాయండి. చక్కగాను కొద్ది కొద్దిగా వాటర్ వేసేస్తే చాలు, మనకు పంట వచ్చేస్తుంది. మనం కూడా ఆర్గానిక్ కాయగూరలు పండించుకుంటున్నాం అనే ఆనందము, ఆరోగ్యము రెండు మనకి లభిస్తాయి కదండి. అందుకని తప్పనిసరిగా మీరు కొంచెమైనా మొగ్గలు మొక్కలు పెంచుకోండి. ఇగోండి చూడండి, దొండకాయ దొండపాది చెప్పాను కదా, ముదురాకులు తీసేస్తుండాలండి. ముదురాకులు తీసేస్తుంటే మళ్ళీ కొత్తగా ఇగుర్లు వస్తూ ఆకు ప్రతి ఆకుకి ఒక కాయ వస్తుందండి. మొన్న కొన్ని హార్వెస్ట్ చేశాను కదా, ఈరోజు మళ్ళీ కొన్ని దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. నామల దొండకాయలు కదండి, చాలా టేస్ట్గా ఉంటాయి.
దొండపాదు అయితే అస్సలు నేను ఏమీ చేయలేదు, చిన్న స్టెమ్ తెచ్చి వేసుకున్నాను. నెల రోజుల్లో క్రాప్ వచ్చింది చక్కగాను. అప్పటి నుండి ఎప్పటికప్పుడే మేము హార్వెస్ట్లు తీసుకుంటున్నాము చక్కగాను. అవి చాలా టేస్ట్గా, ఇలా మన గ్యాస్ కూడా ఆదా అవుద్దండి. మన ఆర్గానిక్ కూరగాయలు అయితే వేగంగా మగ్గిపోతున్నాయి, చాలా వేగంగా ఉడికిపోతున్నాయి. మనము గంటలు గంటలు వేయించాల్సిన పని కూడా లేదు. అందుకు కాయగూరలు కొంచెం మనం నాలుగు కుండీలు ఎలాగో కొన్ని కొన్ని మొక్కలైనా పెంచుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఆర్గానిక్ కాయగూరలు తిన్ తింటూ తింటుంటూ ఆనందాన్ని ఆస్వాదించవచ్చు చక్కగాను. పువ్వులు చూసారా మళ్ళీ ఎలా వచ్చాయో కనకాంబరాలు, చెట్ల నిండా పువ్వులు ఉన్నాయండి. ఆ ఫ్లవర్స్ ఏమొచ్చి ఇంక ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయలేదు, ఎండ వచ్చింది, తర్వాత ఎప్పుడైనా హార్వెస్ట్ చేస్తాను. శివుడికి దండ కట్టుకుంటాను శివరాత్రి రోజుకి. ఇదిగోండి తెల్ల నంది వర్ధనాలు చూసారా, ఇవి కూడా చాలా బాగుంటాయి ఎండ దండ కట్టుకుంటే. చక్కగాను స్టెమ్ దల్లసరిగా ఉంటుంది. ఈ ఈ తెల్ల నందివర్ధనం చాలా అందంగా ఉంటాయండి ఫ్లవర్స్, చక్కగా చాలా బాగుంటాయి. ఇదిగోండి బొగడ బంతి కూడా ఎంత బాగా వచ్చింది చూడండి. ఆ కలర్ఫుల్గా అవి చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. దానికి మనం ఏం పని చేయక్కర్లేదు కదా, అలాగూ కొంచెం మనం ఇంట్రెస్ట్ చూపిస్తే చాలు. ఏదో ఒక మొక్క, పూల మొక్క, ఒక కాయగూరల మొక్క. తోటకూర చూడండి, మో మామూలుగా అయితే వీక్ డేస్కి ఒకసారి చాలా ఎక్కువ వస్తుంది తోటకూర. అది కూడా నేను ఈ మధ్య హార్వెస్ట్ చేయలేదు కానీ చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఫ్లవర్స్ చూడండి, ఈరోజైతే మందారాలు బుట్టలు బుట్టలు వచ్చేయండి ఫ్లవర్స్. బాయ్ అండి.